ఇప్పటివరకు నేను కలిసి పనిచేసిన నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక్కడ నుంచి వేరే ప్రాంతాలకు ప్రమోషన్లపై బదిలీపై వెళ్తున్నారు. నేను కూడా మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు డిపార్ట్మెంట్లో, అంటే actually I'm from Z P, Zilla Parishad స్టాఫ్ను foreign సర్వీస్లో ఇంజనీరింగ్లో పనిచేస్తున్నా. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు ఎంపీ గారి దగ్గర ఉంటాను. ట్వంటీ థర్టీ త్రీలో నేను రిటైర్ అవుతా. అప్పటి నైన్ ఇయర్స్ సర్వీస్ ఉంది నాకు. ఇంకా ఆ ఫైవ్ ఇయర్స్ కూడా ఎంపీ గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఇంతకుముందు మన ఎస్సీ సార్ అన్నట్టు మళ్ళీ తను మినిస్టర్ కావాలి, మినిస్టర్ గారి దగ్గర మినిస్టర్ పిఏగా నేను పదోన్నతి పొందాలి అని కోరుకుంటూ మళ్ళీ జిల్లా పరిషత్ పంచాయతీరాజ్ డివిజన్ సబ్ డివిజన్కు రాలేనేమోనని నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో వాళ్ళకు నేను ఈరోజు ట్రీట్ ఇచ్చి నేను కూడా వెళ్దామని డిసైడ్ అయ్యి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశాను. Thank you sir. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన సురేష్ చంద్రారెడ్డి సార్కి, జగన్ రెడ్డి సార్కి, ఎస్సీ గారికి, మరియు మన సంజయ్ రెడ్డి సార్కి, శ్రీనివాస్ సార్కి, వనజ మేడంకి, మళ్ళీ Soujanya madam, deputy madam Bhavani madam గారు, వెంకటేశ్వరరావు సారు. ఇక లక్ష్మణ్ అంటే వాళ్ళ ఫాదర్ ఫైవ్ ఇయర్స్ సీనియర్ మా మేడ్చల్ విలేజ్, మేడ్చల్ మండల్ రాజబొల్లారం విలేజ్. నాకంటే హై స్కూల్లో నాకంటే ఫైవ్ ఇయర్స్ సీనియర్ వాళ్ళ ఫాదర్. అతను ఉన్నప్పుడు నాకు క్లోజ్ ఫ్రెండ్. అతను ఏఈగా ఉన్నప్పుడు నేను ఆల్రెడీ మన డిపార్ట్మెంట్లో టైపిస్ట్గా ఉన్నా. నేను అప్పుడు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గారి దగ్గర పనిచేసినప్పుడు బాగా క్లోజ్గా తిరిగే వాళ్ళము. నేను అన్న అన్ననే పిలిచేవాడిని తనని. చాలా క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళము. బ్యాడ్ లక్ తను అలా జరిగింది. చాలా సంతోషం. మళ్ళీ మా బ్రదర్ అనుకో, మా బ్రదర్ కొడుకు మా దగ్గరే పనిచేస్తున్నందుకు చాలా సంతోషం. నేను వెంకటేశ్వరరావు సార్తో ఊరికే అనేవాడిని, ఏ మా మేడ్చల్ పిల్లగాడు మావోడు జాగ్రత్తగా చూసుకోవాలని సార్ని అప్పుడప్పుడు వెంకటేశ్వరరావు సార్ని అనేవాడిని. సార్ కూడా లక్ష్మణ్ చాలా బాగా చూసుకున్నాడు. ఈ కుటుంబం మనము పొద్దున ఉదయం లేస్తే సాయంత్రం వరకు మ్యాక్సిమం పనిచేసేది మనం ఆఫీస్లోనే. మ్యాక్సిమం ఉదయం నుంచి సాయంత్రం వరకు గడిపేది మనం మన కొలీగ్స్, మన మిత్రులు, సోదరులు, సోదరిమణులు అందరితో. ఇక్కడ సబ్ డివిజన్కి వచ్చే వరకు నేను two thousand thirteen to fourteen ఇక్కడ సబ్ డివిజన్లో వేసాను. అంతకుముందు నేను యాక్చువల్గా నేను చెప్పాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలతో ఆడుకున్నాను. నేను ఫస్ట్ నైన్టీన్ నైంటీ సిక్స్లో ఇంకోటి చెప్పాలి, ఫెయిల్యూర్ నుంచి పాజిటివ్. నా మెంటాలిటీ ఏంటంటే థింక్ పాజిటివ్ ఆల్వేస్. ఇప్పటికీ థింక్ పాజిటివ్ ఆల్వేస్. ప్రతిదీ నేను పాజిటివ్గానే ఆలోచిస్తాను, ఏది నెగిటివ్గా ఆలోచించాను. అయితే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా నేను, BiPC group, chemistry subject fail. Immediately మేడ్చల్లోనే మేడ్చల్ junior college eighth వరకు మేడ్చల్లోనే హై స్కూల్ చదివాను. నైన్త్ టెన్త్ ఎయిత్లో ఎగ్జామ్ రాస్తే గురుకుల్ సెలెక్ట్ అయ్యా. నైన్త్ టెన్త్ ఇక్కడ ఇప్పుడు చిలుకూరు గురుకుల్ పాఠశాల ఉంది, సోషల్ వెల్ఫేర్. అందులో అప్పుడు ఇక్కడ మన అజీజ్ నగర్, ఇప్పుడు హిమాయత్సాగర్ మన ఔటర్ రింగ్ రోడ్డు జంక్షన్ దగ్గరే అక్కడ ఒకటి పాత పోల్ట్రీ ఫామ్, అందులో టెంపరీ స్కూల్ పెట్టారు అప్పుడు. ఇక అప్పుడు మా నైన్త్ టెన్త్ మేము ఎట్లా చదువుకున్నాం హాస్టల్లో, ఆ బాధలు మాకు తెలుసు. పోల్ట్రీ ఫామ్లో స్కూల్ ఏర్పాటు చేసిండ్రు. వర్షానికి ఊరుస్తుండే, చలికి. ఇక అప్పుడు ప్రభుత్వ పాఠశాలలు వసతులు ఎలా ఉంటుండేనో అందరికీ తెలుసు. అప్పుడు అక్కడ చదువుకొని మళ్ళీ ఇంటర్మీడియట్ మేడ్చల్లోనే చదివా. మళ్ళీ ఐటీఐ మోటార్ మెకానిక్ చేశాను. ఐటీఐ చేసుకుంటూ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి apprenticeship Hyderabad one depot, Gowliguda depot, ఇప్పుడు ఇమ్లిబన్ డిపో, గౌలిగూడ డిపో అని అప్పుడు షెడ్ ఉంటుండే ఇలా రోడ్ పక్కన, అందులో హైదరాబాద్ వన్ డిపో, అందులో మోటార్ మెకానిక్ అప్రెంటిస్ చేసుకుంటూ అక్కడే జాంబాగ్లో వివేకవాదిని ఈవినింగ్ కాలేజ్ ఉండే, అందులో డిగ్రీ చదువుకుంటూ ఇక్కడ అప్రెంటిస్ డే టైంలో అప్రెంటిస్ చేసి ఈవినింగ్ కాలేజ్ డిగ్రీ చేసుకుంటూ ఇక్కడ డిగ్రీ కంప్లీట్ చేసి ఇమీడియట్లీ నైంటీ ఫైవ్లో నాది డిగ్రీ అయిపోయింది. ఇంటర్మీడియట్ చేసుకుంటూనే both type writing Telugu English higher pass అయ్యి, అప్పుడే మన ఎన్టీ రామారావు తెలుగుదేశం గవర్నమెంట్ ఉండే, అప్పుడే కొద్ది కొద్దిగా మెచ్యూరిటీ వస్తుంది ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత. అప్పుడే ఎన్టీ రామారావు తెలుగుకు ప్రాధాన్యత ఇచ్చి తెలుగు టైప్ రైటింగ్ అప్పుడు నోటిఫికేషన్స్ ఇచ్చారు ఒకసారి. నేను టెన్త్ ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు టైప్ రైటింగ్ పోస్టులో, కానీ తెలుగు టైప్ రైటింగ్ అప్పుడు ఇంగ్లీష్ లేకున్నా తెలుగు టైప్ రైటింగ్ లోయర్ ఉన్నా జాబ్ ఇచ్చేవారు. సరే ఇది జాబ్ కొట్టే అవకాశం ఉంది అని చెప్పి ఇంటర్మీడియట్ చేసుకుంటూ రెండు ఒకటేసారి తెలుగు ఇంగ్లీష్ రెండు నేర్చుకున్నా. రెండు ఒకటేసారి లోయర్ పాస్, వన్ ఇయర్లో హయ్యర్ పాస్. ఆ రోజుల్లో మా ఇంట్లో నేను చివరి సంతానం. మా father railway employee, nineteen eighty ఫోర్లో రిటైర్ అయినరు. అప్పటికి మా పెద్దక్క మ్యారేజ్, ఒక్క ఆమె మ్యారేజ్ అయింది, ఇంకిద్దరు అక్కలు, ఒక అన్నయ్య, లాస్ట్ నేను. మా ఫాదర్ రిటైర్ అయినప్పటికీ నేను seventh seventh pass eighth class nineteen eighty ఫోర్లో. ఎయిటీ సిక్స్లో మా రెండో అక్క మ్యారేజ్ అయింది. ఎయిటీ నైన్లో నాది టెన్త్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ చదువుకుంటూ నేను సెల్ఫ్ ఎర్నింగ్ కొరకు మా కజిన్ ఉండే, మేడ్చల్ అంబికా ఫోటో స్టూడియో అని ఉండే, కాలేజీకి వెళ్ళొచ్చి అక్కడ కూర్చొని ఫోటోగ్రఫీ నేర్చుకుంటూ అవుట్డోర్ ఫోటోగ్రఫీ చేసేవాడిని. చేసుకుంటూ సెల్ఫ్ ఎర్నింగ్ చేసేవాడిని. అప్పుడు చేసుకుంటూ నా చదువులు నేను, నా చదువుల ఖర్చులు నేను భరించుకుంటూ ఇంట్లో అడగకుండా. ఆ రోజులలో మా ఫాదర్కు పెన్షన్ పదిహేను వందలు వస్తుండే. ఆ రోజులలో వ్యవసాయ కుటుంబం మాది. అప్పుడు డబ్బు పుట్టుక చాలా తక్కువ, పైసా పుట్టుక. ఒకానొక టైంలో నాకు type writing fee, exam fee కట్టడానికి డెబ్బై రూపాయలు లేకుండే. ఇంట్లో మా అమ్మ, మా ఇంట్లో పశు సంపద బాగుంటుండే. అన్నీ గొలుసులు, ఇవి గేదెలను కట్టేసే గొలుసులు, ఆవులను కట్టేసే గొలుసులు, అవన్నీ పాత ఇనుప సామాను అవన్నీ బాగా ఉంటుండే. ఇంకా కొట్టం ఉంటుండే మా ఇంట్లో, వెనకనే కొట్టం. నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు నేను వ్యవసాయ పనులు చేసిన, గేదెలకు పాలు పిండిన, గడ్డి కోసేసిన, వ్యవసాయ పనులు చేసిన, ఊరాలు చేసిన, నాగలు దున్నిన. కాలేజీకి వెళ్ళొచ్చి, స్కూల్కి వెళ్ళొచ్చి త్రీ తర్వాత పొలం దగ్గరికి వెళ్ళాలి. పొలం నుంచి పశువులు తీసుకొని ఇంటికి రావాలి, పాలు వెతకాలి. ఆ పాలు తీసుకెళ్ళి పాలు అమ్మేసి వాటితోటి ఆ పాల డబ్బులు వస్తే వాటితోటి మా కుటుంబం నడిచి, అంటే సంసారం అప్పుడు ఆ పదిహేను వందల రూపాయలలో మా ఫాదర్ రిటైర్మెంట్ డబ్బులలో సరిపోయేది కాదు. అప్పటికి తినేవాళ్ళు ఎక్కువ, సంపాదన మా ఫాదర్ది ఒకటే, రిటైర్డ్ అందులో. అట్లాంటి పరిస్థితి నుంచి, అంటే చెడి బతికాం, అంటే బురద నుంచి పుట్టిన కమలాల్లాగా పెరిగాము. ఆ రోజు ఆ పాత ఇనుప సామాన్లు అమ్మి ఆ ఫీజు కట్టి, ఆ లేకపోతే నా ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ పాస్ అయ్యేవాడిని కాదు. పాస్ అయ్యాను. రెండు ఒకటే టైం, ఎట్ ఏ టైం. వాళ్ళు ఆ టైప్ ఇన్స్టిట్యూటు ఆ మేడం సార్ వాళ్ళు నా సిచ్యువేషన్ చూసి, పరిస్థితి చూసి, ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత మళ్ళీ నాకు స్కాలర్షిప్ కింద వాళ్ళు రిటర్న్ ఇచ్చారు అమౌంట్. అది లేదు లేదు, నాకు నీ పరిస్థితి తెలుసు, నువ్వు ఆ డబ్బులు ఎలా తెచ్చి ఫీజు కట్టావో కూడా తెలుసు మాకు అని చెప్పి నాకు రిటర్న్ ఇచ్చారు. అయితే ఆ తర్వాత నైంటీ సిక్స్లో అనుకుంటా డిఎస్సి పడింది, గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ పడ్డాయి, టైపిస్ట్ పోస్టులు పడ్డాయి, పేపర్ నోటిఫికేషన్ వచ్చింది. అప్లై చేసిన, ఎగ్జామ్ రాసిన. అప్పుడు Satish Chandra collector, joint collector Kumudini Joshi, Satish Chandra కాదు సారీ అనిల్ కుమార్ అనుకుంటా. నైన్టీన్ నైంటీ సిక్స్లో ఎగ్జామ్ పాస్ అయినా two hundred marks, two out of two hundred one seventy five marks వచ్చినాయి. రిటర్న్ డిఎస్సి ఎగ్జామ్లో పిలిపించారు. ఇరవై ఐదు టైపిస్ట్ పోస్టులు ఉన్నాయి. ఎలిజిబుల్ క్యాండిడేట్లు పన్నెండు మంది. పన్నెండు మందిలో బోత్ ఐఆర్ ఐదు మందే ఉన్నాడు. తెలుగు ఇంగ్లీష్ ఐఆర్ పాస్ అయిన వాళ్ళు ఐదు మందే. ఆ పన్నెండు మందిలో ఏడు మంది ఓన్లీ తెలుగు లోయల్ చేసిన వాళ్ళే ఉన్నారు. అందరికీ పిలిచి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసిండు కలెక్టర్ గారు. సరే, నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో అప్పుడు నేను యానిమల్ హస్బెండరీలో వెటర్నరీ డిపార్ట్మెంట్లో టైపిస్ట్గా జాయిన్ అయ్యా. పోస్టింగ్ కూడా మా సొంతూరు Medchal, assistant director of animal husbandry office, అక్కడ జాయిన్ అయ్యా. నేను ఎక్కడైతే పనిచేసే ఆఫీస్ ఉందో దాని ఎదురుగానే టైప్ నేర్చుకునే టైప్ ఇన్స్టిట్యూట్. వన్ ఇయర్ లోపల వాళ్ళ అడ్మిషన్లు టూ హండ్రెడ్ అయినాయి. హరిప్రసాద్ ఎదురుగా జాబ్ చేస్తుండు, మా టైప్ ఇన్స్టిట్యూట్ టైప్ నేర్చుకోండు. ఆ విధంగా ఆ తర్వాత నైంటీ సెవెన్లో డిఎంఆర్ఎల్ నుంచి కాల్ లెటర్ వచ్చింది. Defence metallurgical research laboratory Midhani, mechanic, motor మెకానిక్గా interview call letter వచ్చింది. ఎక్కడి నుంచి? మన ఎంప్లాయ్మెంట్ నుంచి వెళ్ళా. పోస్టులు ఐదు ఉన్నాయి. ఇరవై మందిని పిలిచిండ్రు. పది మందిని రిటర్న్ టెస్ట్లో తీసేసిండ్రు. పది మందిని వన్ is to two ఇంటర్వ్యూకి పిలిచిండ్రు. ప్రాక్టికల్ టెస్ట్ పిలిచి ఐదు మంది కమిటీ మెంబర్స్ కూర్చుండ్రు. ఓ సర్దార్జీ ఉండు, ఒక నార్త్ ఇండియన్, ఒక తెలుగు అతను, ఐదుగురు కూర్చొని ఇప్పుడు ఎయిర్ లాక్ అయింది ఎట్లా తీస్తావు అన్నాడు. అప్పుడు నేను ఫుల్ షర్ట్స్ వేస్తాను తీస్తా అని చెప్పి చేతులు పైకి లేపితే ఆ సర్దార్జీ అన్నాడు, భయ్యా భయ్యా బయటో బయటో आप मालूम है आपको टैलेंट है, वो उसमें वो जलता ना कैसा जलता वो बोल అని అడిగాడు. అంటే ఇగ్నిషన్ ఎలా వస్తుంది అని అడిగాడు. ఎట్లా వస్తుంది సార్? ఆక్సిజన్తో వస్తుంది, ఆక్సిజన్ ఉంటేనే మండుతుంది అని చెప్పిన. బస్సే ఆప్ సెలెక్ట్ హోగయా అని ఐదు మందిని ఇమీడియట్లీ పది మందిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసి ఐదు మందిని మీరు సెలెక్టెడ్, మిగతా వాళ్ళు సెలెక్ట్ కాలేదు అని డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్పి ఫైవ్ మినిట్స్ కూర్చోండి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తాను, technical grade grade A junior technical మెకానిక్గా తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు. నేను లేచిన, ల్యాండ్లైన్ ఫోన్లు కూడా లేవు మా ఇంట్లో. సాబ్ मैं ये జాబ్ नहीं करते साहब అని చెప్పి, అరే క్యా పాగల్ है क्या, क्यों नहीं करते, ये సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ है भैया, नहीं करते बोले तो साहब मैं ऑलरेडी मैं स्टेट गवर्नमेंट में टाइपिस्ट जॉब कर रहे साहब, फिर मैं यहाँ के आयल ఆయిల్ में काम नहीं करना चाह रहे, ये सेंट्रल गवर्नमेंट किधर किधर की ट्रांसफ़र करते, मैं अभी गांव में मेरा गांव में काम कर रहे, मुझे ज़रूरत नहीं है। मेरा నెక్స్ట్ క్యాండిడేట్ అక్కడనే కూర్చొని ఉండు సాబ్, నెక్స్ట్ మార్క్స్ ఉన్కు అయినా ఉన్కు దేదో సాబ్ అని చెప్పేసి మొత్తం ఐదు మంది కమిటీ మెంబర్స్ లేచి క్లాప్స్ కొట్టి అప్రిషియేట్ చేసి, ఆ నంబర్లు లేవు, ఫోన్ నంబర్లు ఏం లేవు. ఆ నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చి కాళ్ళ మీద పడ్డాడు సార్. ఆ క్షణాలు తలుచుకుంటే ఇప్పటికీ, అంటే ఇప్పుడు మనకు ఈ సమాచారాలు ఇవన్నీ మనకు ఈ కమ్యూనికేషన్స్ లేవు, ఉంటే ఈరోజు అతను కూడా వచ్చేవాడు ఇక్కడికి. అది ఆ తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్ జాబ్ వచ్చింది, వెళ్ళలే, ఇక వద్దు డిసైడ్ అయినా, వెళ్ళొద్దని డిసైడ్ అయినా, అదైపోయింది. మళ్ళీ సేమ్ ఏపీఎస్ఆర్టీసీలో మెకానిక్ పోస్ట్ కాల్ లెటర్ కూడా వచ్చింది, వెళ్ళలే. మిధానీలో వచ్చింది, వెళ్ళలే. ఈఎస్ఐ కార్పొరేషన్లో టైపిస్ట్ జాబ్ వచ్చింది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళదలుచుకోలే. బట్ నాకు ఈ ఆరు సంవత్సరాలు ఎనిమల్ హస్బెండరీలో పనిచేస్తే సాటిస్ఫాక్షన్ లేదు, బాయిల కప్పలాగా అనిపించింది నాకు ఆ డిపార్ట్మెంట్లో. పబ్లిక్ రిలేషన్ ఉండదు, వెటర్నరీ డిపార్ట్మెంట్, పశువుల డాక్టర్లు, రైతులు పశువుల హాస్పిటల్కి వస్తారు, వాళ్ళతోటి కూడా సంబంధాలు ఉండేవి రైతులతోటి. నేను ఆఫీస్లో కూర్చోవాలి, వీళ్ళ ఇంక్రిమెంట్లు ఇవన్నీ టైప్ చేయాలి అంతే, టైపిస్ట్గా డాక్టర్లు ఇవాళ ఎస్టాబ్లిష్మెంట్ అంతే. నాకు నచ్చలే. సరే అని మళ్ళీ డిఎస్సి పడ్డది, సరే మళ్ళీ రాద్దామని మళ్ళీ రాసిన. అప్పుడు సతీష్ చంద్ర కలెక్టర్ ఉండే, త్రూ ప్రాపర్ ఛానల్ అప్లై చేసుకున్నప్పుడు అప్పుడు animal husbandry joint director M V Reddy retired collector, Medchal నుంచి రిటైర్డ్ అయ్యిండు కలెక్టర్గా, ఎం వెంకటరెడ్డి ఉండే. త్రూ ప్రాపర్ ఛానల్ అప్లై చేసుకున్నా, నాకు కాల్ లెటర్ వచ్చింది, మళ్ళీ సెలెక్టెడ్ లిస్ట్ వచ్చింది. సార్ నేను నన్ను రిలీవ్ చేయమని పోతే, నన్ను నేను రిలీవ్ చేయ అన్నాడు. సరే నువ్వేంది రిలీవ్ చేసేదని హైకోర్టులో పెట్టేసి, హైకోర్టు నుంచి వాళ్ళకు నోటీసులు పోయినాయి. ఎంవి రెడ్డి మొండోడు, అయినా మొండోడు అంటే చాలా మొండోడు, కౌంటర్ వేసిండు, ఈ పిల్లగాడు పోతే మా ఆఫీస్ కుప్ప అయిపోతుంది, మేము ఆయన రిలీవ్ చేయము. సరే ఆ కౌంటర్ వేసిండు, వాళ్ళు రిలీవ్ చేయరంటే మంచిగా ఆయన నీ మీద మంచి అభిప్రాయం ఉంది ఆయనకని చెప్తుండు జడ్జి. సరే సార్ మంచిదని డైరెక్ట్ పోయినా, పోయి రెండే రెండు మాటలు మాట్లాడతా సార్ అన్న. డైరెక్ట్ పోయినా జాయింట్ డైరెక్టర్ దగ్గర. ఆయన అంటే అందరూ అసిస్టెంట్ డైరెక్టర్లు గజగజ వణుకుతుండే, కళ్ళెర్ర చేసి ఏంది నువ్వు గుత్తా సుఖేందర్ రెడ్డితో ఫోన్ చేయించిన, దేవేంద్ర గౌడ్తో ఫోన్ చేయించిన, రిలీవ్ చేయమని చెప్పి చేయలే మొండోడు. సరే నువ్వేంది రిలీవ్ చేసేదాన్ని రిజర్వ్ లెటర్ తీసుకొని పోయినా. రెండే మాటలు అన్నా. అప్పుడు ఆయన ఐఏఎస్కి ట్రై చేస్తుండు, ఆయన డీడీ ర్యాంక్లో ఉండే. సార్ రెండే రెండు మాటలు అంటూ, మీరు ఐఏఎస్కి ఎందుకు ట్రై చేస్తుండ్రు, మీరు మీ స్వార్థం మీరు చూసుకుంటుండ్రు, నా స్వార్థం నేను చూసుకోవద్దా? నాకు అందులో పోతే ప్రమోషన్ ఛానల్ మంచిగా ఉంటుంది, ఇలా ఏమున్నా నాకు సూపరింటెండెంట్ ర్యాంకు, తిప్పి కొడితే మేనేజర్ ర్యాంక్ వస్తున్నారు, నాకు అది పబ్లిక్ రిలేషన్ జాబ్. రేపు నేను అందులో ఎంపీడీఓ వరకు నేను రిటైర్ కావచ్చు, పబ్లిక్ రిలేషన్ ఉంటుంది, నేను అందులో పోవాలనుకున్నా నువ్వు రిలీజ్ చేయకు సార్, రిజర్వ్ లెటర్ ఇక్కడ జాయిన్ అయినా జెడ్పీలో రెండు వేల మూడులో. అప్పటి నుంచి జిల్లా పరిషత్లో రెండు వేల పది వరకు, ఆ రెండు వేల ఆరులో ఇంతకుముందు మిత్రుడు నాకంటే చిన్నోడే రెండేళ్ళు, శ్రీనివాస్ యాదవ్, మేడ్చల్ జెడ్పీటీసీ. అప్పుడు నేనేమో బస్సు లోపల ఉంటే ఆయన ఫుట్బోర్డ్ చేస్తుండే గుండ్లపోచంపల్లి నుంచి సికింద్రాబాద్ వరకు రైల్వే కాలేజ్ మన ఉంది. అయితే అప్పుడు అరనా అని బయటనే ఉండి అంటుండే, ఫుట్బోర్డ్ మీద ఉండి అంటుండే. రెండు వేల ఆరులో అనుకోకుండా ఎంపీటీసీ అడిగిండు. ఈ సమీకరణ వల్ల దేవేందర్ గారు పుణ్యమా అని మనోడు జెడ్పీటీసీ అయ్యిండు, గెలిచిండు. ఈ అప్పటి నుంచి ఇద్దరము బాగా జాంజిగిరి జబ్బా అయినాం. తను నేను ఇంకో ఆయన ఉండే అని మహేశ్వరం జెడ్పీటీసీ. బాగా వీళ్ళిద్దరనే కాదు, నేను జిల్లా పరిషత్లో పనిచేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది అప్పటి టూ టర్మ్స్ సునీత మహేందర్, అంతకుముందు జ్ఞానేశ్వర్ పీరియడ్లో నేను ఇక్కడ వచ్చాను చైర్మన్ ఉన్నప్పుడు. ఆ టెన్యూరు ఇప్పుడున్న మన గౌరవ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు కూడా నాకు చాలా క్లోజ్ అప్పటి నుంచి. ఆయన కూడా సేమ్ ఇంతకుముందు మనం శ్రీనివాస్ చెప్పినట్టే ప్రతిదీ నా దగ్గరకు వచ్చి అరే ఇది టైప్ చేసి రా అంటుండే. నేను అన్నా అన్నానే అంటుంటే అప్పటి నుంచి కూడా ఇప్పటికి. అంతేందుకు మొన్న ఆయన స్పీకర్గా అపాయింట్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళి పుష్పగుచ్చం ఇస్తే అరే ఏడ ఏడున్నావురా అన్నాడు. లేదన్నా ప్రజెంట్ డిపార్ట్మెంట్లోనే అన్నా. వస్తావారా అన్నాడు. సార్ దగ్గరికే పోతాను అని చెప్పి. ఆ విషయము విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర నేను ఐదు సంవత్సరాలు పనిచేసిన. ఏ రోజు నాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అని విశ్వేశ్వరరెడ్డి గారికి ఒక్కరోజు చెప్పింది లేదు. నేను ఆయన దగ్గర అయిపోయిన తర్వాత సమ్ ఒకరోజు నేను సార్ దగ్గరికి వెళ్ళిన. సార్ దగ్గర సార్ ఓడిపోయారు టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చేసిన. కాకపోతే నాకు విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర పనిచేయడం అంటే రెండే రెండు ముక్కలు చెప్తాను కొంచెం. ఎన్సైక్లోపీడియా అంతే, ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతిదీ ఆయనకు తెలియని విషయం అంటూ లేదు. గూగుల్ రూట్ మ్యాప్స్ కనుక్కోకముందే తను కనుక్కోండు. కాకపోతే అందులో సాఫ్ట్వేర్లో చాలా టూ టాలెంటెడ్. చెప్తే ఎన్సైక్లోపీడియా ఇది అది అని కాదు, అంతే. ఇక దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సమ్ ఎక్కడో లంచం ఇవ్వాల్సి వచ్చి కోటి రూపాయలు ఇస్తే అది అమల్లోకి వస్తుంది, ఇంప్లిమెంట్ అవుతుంది అని అంటే ఇవ్వను, మీకు అప్రూవ్ చేస్తే చేయండి, లేకపోతే లేదు. చాలా పేటెంట్స్ ఉన్నాయి తనకి, ఒకటని కాదు చాలా పేటెంట్స్. Too talented sir. ఆయన దగ్గర పనిచేయడం నా పూర్వజన్మ సుకృతమే అనుకుంటాను నేను. ఆయన మన డిపార్ట్మెంట్ మీద ఆయనకు మంచి ఒపీనియన్ లేకుండే నేను జాయిన్ అయిన తర్వాత కూడా. నాకంటే ముందు ఇద్దరు జాయిన్ అయ్యారు, మానేసిండ్రు ఆరు నెలలకే. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ జాన్లో జాయిన్ అయ్యా అతని దగ్గర. అంతకుముందు సిక్స్ మంత్స్ కనకారెడ్డి దగ్గర చేసినట్టు. అంతకుముందు ఇద్దరు త్రీ త్రీ మంత్స్ ఇద్దరు గవర్నమెంట్, ఒకరు హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఇంకొకరు మానేశారు. వన్ ఇయర్ అతని దగ్గర స్ట్రైట్ ఫార్వర్డ్. అక్కడ ఏడంటే మాకు ఇద్దరికి రాసి కుటాలు ఎడగలిసినాయి అంటే నా మెంటాలిటీ స్ట్రేట్ ఫార్వర్డ్నెస్, ఆయన మెంటాలిటీ స్ట్రేట్ ఫార్వర్డ్నెస్. ఆయన ఏదన్నా నేను స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడుతుంటే అట్లా కాదు సార్ ఇదే. ఎన్నోసార్లు నన్ను క్రాస్ చెక్ చేసిండు, క్రాస్ క్వశ్చన్లు వేసిండు, క్రాస్ వెరిఫై చేసిండు కలెక్టర్ గారితో. లాస్ట్ ఫైనల్గా you are correct అని చెప్పి డిపార్ట్మెంట్లో ఇంతకుముందు ఈ గారు ఉండే, వికారాబాద్ ఈ డిపార్ట్మెంటు కలెక్టర్ గారికి చెప్పిండ్రు sir, Panchayati Raj department waste department అని చెప్పి. దాని గురించి ఒకరోజు ఇద్దరికి కొట్లాట అయింది. అతనికి నేను మన డిపార్ట్మెంట్ అంటే నేను సహించా, మన డిపార్ట్మెంట్ తిండి తినుకుంటూ పని చేసుకుంటూ నీ డిపార్ట్మెంట్ అంటే ఓసారి ఆర్గ్యుమెంట్, అవును సార్ నేను నా డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మీరు తప్పని ఎట్లా అంటారు, ఎవడో ఒకరు చేసిన తప్పుకు మీరు that's not correct sir అని చెప్పి ఆర్గ్యుమెంట్ చేసి లాస్ట్ ఫైనల్లీ నా దగ్గర ట్రస్ట్ లాంచ్ చేసి మా అమ్మ నాన్న పేరు మీద స్కై మెమోరియల్ ట్రస్ట్ అని ఓపెన్ చేశా. శంకరయ్య కమలమ్మ ఏర్పులన్న సార్ నేమ్. ఆ రోజు చీఫ్ గెస్ట్గా వచ్చి ఆ రోజు చెప్పిండు నా గురించి, మా ఊర్లో నా గురించి, నేను హరిప్రసాద్తో కలిసి పనిచేసిన, హరిప్రసాద్ నా దగ్గర పిఏగా పనిచేయలేదని చెప్పిండు. ఆయన గురించి నేను చాలా నేర్చుకున్నా అండ్ అది చాలు నాకు, ఈ జన్మ నాకు ధన్యం. ఆయన ఆయన నోటి నుంచి వినడం, ఆయన దగ్గర పనిచేయడం అది చాలు నాకు. ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వచ్చి అతని దగ్గర వెళ్ళి పని చేసి మళ్ళీ ఈరోజు నన్ను అతను పిలిపించుకొని పిఏగా అపాయింట్ చేసుకొని చేయించుకోవడం నా పూర్వజన్మ సుకృతం. ఈరోజు మీ అందరి సమక్షంలో నేను రిలీవ్ కావాలని నా స్వార్థం కొరకు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన సార్. డిపార్ట్మెంట్లో మ్యాక్సిమం నేను నా పని నేను చేశాను సార్. ఎవరికన్నా నేను ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎవరికన్నా ఇబ్బంది పెట్టుంటే, ఏమన్నా ర్యాష్గా మాట్లాడి ఉండి ఇంకేమన్నా చేసి నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడి ఉంటే సభాముఖంగా క్షమా క్షమాపణ కోరుకుంటున్నా సార్, క్షమించాలి. ఇంకోటి, ఇంతకుముందు మన సూపరింటెండెంట్ యాదగిరి సార్ చెప్పిండు, నేను పని చేస్తానో చేయనో కొంతమంది ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలుసు. యాదగిరి అన్న నేను చేస్తానా తెలియనా చేయనా నీకు తెలుసు, ఇంతకుముందు చెప్పాను నువ్వు ఎవరు వచ్చినా చేయాలి అని చెప్పి, నేను చేస్తానా చేయనా అన్నది నీ మనసుకు తెలుసు. అందరికీ అందరికీ చేస్తానా చేయనా అన్నది అది చేయించుకున్న వాళ్ళకి తెలుసు. నేను ఆ స్థానంలో ఉన్నది, ఆ అవకాశం, ఆ అదృష్టం నాకు వచ్చిందంటే అంతకన్నా అదృష్టం నాకు వేరే ఏం లేదు. ఒకరికి సహాయం చేసే అవకాశం వచ్చిందంటే అంతకన్నా ఇంకేం కావాలి నాకు. చాలా సంతోషం. మీ అందరి సమక్షంలో నేను కూడా ఈరోజు ప్రోగ్రాం అందరికీ చేసి, ఇంకోటి మా బ్రదర్ నందు ఇంతకుముందు చెప్పిండు, అనుకోకుండా వచ్చిండు వికారాబాద్. అతను కూడా నాకు ఫోన్ చేస్తే సరే ఇక్కడే ఉన్నా జెడ్పీలో ఉన్నా అంటే ఎంపీ ఆఫీస్కి వస్తే ఇక్కడ రమ్మని చెప్తే అనుకోకుండా వచ్చిండు. Thanks brother. ఒకటే నేను చెప్పేది ఒకటే, థింక్ పాజిటివ్ ఆల్వేస్. నేను డైలీ మార్నింగ్ ఇంట్లో ఎదురుగా వివేకానందుని బొమ్మ, వివేకానందుని సూక్తులు ఉంటాయి. డైలీ మార్నింగ్ టీ తాగుకుంటూ చూస్తా కిందికి మీదకి, అంతే.
అంటే మన మెంటాలిటీ, మన మైండ్ ఏమన్నా అక్కడిక్కడ అవుతున్నా అది చదివితే సెట్ అయిపోతుంది. Think positive always, always పాజిటివ్గానే నేను థింక్ చేస్తా. ఒకానొక క్షణంలో, ఒకానొక కరోనా పీరియడ్లో నేను ఇదే మన ప్రతిభ వాళ్ళ ఫాదర్కి కరోనాతో చనిపోతే స్నానం చేయించిన సార్. కరోనా పేషెంట్కి కరోనాతో చనిపోయిన తను ఏమవుతుంది, చనిపోతాం, దానికే భయపడను అని ఇంకేం భయపడతాం, దానికే భయపడాలి, ఇంకా దేనికి భయపడతాం, చావుకే. ఇప్పుడు మనం అన్నీ భయపడేది దానికి ఒక దానికి చావుకే, దానికే భయపడాలి. మా బావగారికి నేను స్నానం చేయించిన, స్నానం చేయించిన, పాడలు పెట్టినాం, తీసుకుపోయినాం, ఖననం చేసినాం, అన్నీ చేసినాం. ఇంకోటి ఏం తెలుసా, నా పా పాజిటివ్ థింకింగ్నెస్ అందరికీ పాజిటివ్ వచ్చింది, నాకు రాలేదు, నాకు కరోనా రాలేదు. అందరి వాళ్ళ ఇంట్లో అందరికీ వచ్చింది, మా ప్రతి వాళ్ళ ఇంట్లో, నాకు రాలే. అంటే థింకింగ్ నాకేం కాదు అనే పాజిటివ్ థింకింగ్నెస్ మన బాడీలో ఆ పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్ మనకు రిలీజ్ అవుతాయి, మనం నెగిటివ్ థింక్ చేస్తే నెగిటివ్ రిలీజెస్ అవుతాయి. కాబట్టి థింక్ పాజిటివ్ ఆల్వేస్. ప్రతి ఒక్కరు బ్రదర్స్ అందరికీ నేను చెప్పేది ఆల్వేస్ థింక్ పాజిటివ్, అదొకటే నేను చెప్పేది. Thank you sir, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.